త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన సైన్స్ పోటీలలో తమ పాఠశాలకు చెందిన విద్యార్థి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్టు కోస్గి మండల జిల్లా పరిషత్ ముశ్రీఫా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణ తెలిపారు. తెలంగాణ శాస్త్ర సాంకేతిక మండలి పర్యావరణ పరిరక్షణ మరియు శిక్షణ పరిశోధన సంస్థ సహకారంతో నారాయణపేటలోని ఆదర్శ బీఈడి కళాశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చిత్రలేఖన, కవితా రచన, పాటలు, ఉపన్యాస పోటీలు జరిగాయి. వాన నీటి సంరక్షణను వివరిస్తూ పాఠశాల చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థిని స్వప్న పాడిన పాట రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైంది. నారాయణపేటలో ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి అబ్దుల్ ఘనీ స్వప్నను అభినందిస్తూ ప్రశంసా పత్రం, మెమంటో అందించారు. రాష్ట్ర స్థాయి పోటీలలో రాణించి జిల్లాకు పేరు తేవాలని కోరారు. గైడ్ టీచర్ మల్లేశంను అభినందిస్తూ ప్రశంసా పత్రం, మెమంటో అందజేస్తూ మరింత శిక్షణ అందించాలని సూచించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమంలో స్వప్న తన పాట ప్రదర్శించనున్నదని హెచ్ఎం బాలకృష్ణ వివరించారు. కాగా స్వప్న రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం పట్ల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందించారు.
సిరికమ్మ కురిసేటట్టు, నటాలి మొక్కలు మానై పచ్చని వనమై పరుసుకునేటట్టు, నింగమ్మ మురిసేటట్టు. రేలా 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 రే రే రేలా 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 రే రేలా. చెట్లను పెంచంగా వానాలు గురవంగా సెరువమ్మ కడుపు నిండంగో మా ఊరి నీళ్ళమ్మ కడుపు పండంగా. చెట్లను పెంచంగా వానాలు కురవంగా సెరువమ్మ కడుపు నిండంగో మా ఊరి నీళ్ళమ్మ కడుపు పండంగా. చెరువు నిండుకుంటే పైరు పచ్చగుండు, పైరు పచ్చగుంటే రైతు సల్లంగుండు, రైతు సల్లంగుంటే అన్ని కులాల నిత్య పండుగోలే నిండు పున్నమోలే. నింగమ్మ మురిసేటట్టు, సిరికమ్మ కురిసేటట్టు, నాటాలి మొక్కలు మానై పచ్చని వనమై పరుసుకునేటట్టు, నింగమ్మ మురిసేటట్టు. తీరొక్క పువ్వులు తీయనైన పండ్లు తేనె తేటల తీపి దాసేనమ్మ చెట్టు. ఓలాలో ఓలా ఓలాలా ఓలాలో ఓలాలా, ఏరులల్ల మందు ఆకులల్ల విందు అమ్మ ఓలే చదువుకుంటది ఒట్టు. ఓలాలో ఓలా ఓలాలా ఓలాలో ఓలాలా, ఇంటికో చెట్టు ఎదురంగా పెట్టు, కడదాకా నీ తోడు నీడయ్యేటట్టు, నింగమ్మ మురిసేటట్టు, సిరికమ్మ కురిసేటట్టు, నాట నాటాలి మొక్కలు మానై పచ్చని వనమై పరుసుకునేటట్టు, నింగమ్మ మురిసేటట్టు. రేలా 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 రే రే రేలా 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 రే రేలా. పక్షులు పశువులు జీవరాశులకు కూడు గూడు.
నిచ్చే తల్లిరా చెట్టు. ఓలాలో ఓలా ఓలాల ఓలాలో ఓలాల, మొక్కలు పుడముళ్ళు ముసినాటి నుండే మానవాళి ప్రాణవాయువైటట్టు. ఓలాలో ఓలా ఓలాల ఓలాలో ఓలాల, ముందు తరాలకు అందేటట్టు, ముందు తరాలకు అందేటట్టు, ఈనాడే నీ సెంత సెట్టు పెట్టు. నింగమ్మ మురిసేటట్టు, సిరికమ్మ కురిసేటట్టు, నాటాలి మొక్కలు మానై పచ్చని వనమై పరుసుకునేటట్టు, నింగమ్మ మురిసేటట్టు. రేలా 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 రే రే రేలా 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 రే రేలా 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 రే రే రేలా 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 రే రేలా. Thanks.